సింహరాశి వారికి ఈ వారం వ్యాపార పురోగతిని సాధించగలుగుతారు. కొన్ని అంశాలలో లోటుపాట్లు ఏర్పడుతున్నాయి. మనకు తగినటువంటి సమాచారం లేదు, అవగాహన లేదు. కాబట్టి దీనికి కొంతమంది సహాయ సహకారాలు మనకు కావాలి అన్న నేపథ్యంలో ఈ వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కొంతమంది కొత్త వ్యక్తులు తారసపడతారు. సకాలంలో మంచి సమాచారాన్ని అందిస్తారు. కొన్ని కాగితాలు ముందుకు కదపడానికి వాళ్ళు చేసే సహాయం మీకు అంది వస్తుంది. దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. పోస్ట్ పోన్ చేసుకునే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా తొందరగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. తరచూ వైద్యులను మార్చడం ద్వారా ఏ ప్రయోజనం లేదు. వైద్యం పనిచేయటం లేదనంటే ప్రధానంగా మనం ఏ నిర్ణయం తీసుకుంటున్నాము, మనం ఎలా ప్రతిస్పందిస్తున్నాము అన్నది అత్యంత ముఖ్యము. నేనెప్పుడూ తీసుకోలేదు, నాకెప్పుడు అవసరం పడలేదు, అబ్బా నేను తీసుకోవాలా అని ఏడుస్తూ తీసుకుంటే మాత్రం అది ఇంగ్లీష్ మందులు అలోపతి కావచ్చు, హోమియోపతి కావచ్చు, ఆయుర్వేదం కావచ్చు, ఏది మీకు పని చెయ్యదు. ఏదైనా ఏడుస్తూ పని చెయ్యొద్దండి, సంతోషంగా పని చెయ్యండి. ఏదైనా అవకాశం వచ్చింది సంతోషంగా స్వీకరించండి. ఏదో ఔషధం వేసుకోవాలి, ప్రస్తుత పరిస్థితులు బాగాలేదు, సరే కొంతకాలం వేసుకుంటాం బాగుంటుంది, అది వాడు దీర్ఘకాలికం అని చెప్పినప్పటికీ సరే మనం ప్రస్తుతానికి వేసుకున్నాము, ఔషధం పనిచేస్తే ఆ పనే ఉందండి, తర్వాత అనారోగ్యం తగ్గిపోతుంది కదా. ఎందుకు పాజిటివ్ గా ఆలోచించలేరు? కాస్తంత ఈ మార్పులు వస్తాయి, ఖచ్చితంగా వీటిని అరికట్టండి. ఏడుపులు తిరస్కరించడం, నాకొద్దు, అవసరం లేదు, ఉన్ననాళ్ళు ఉంటాను, పోయినాడు పోతాను, ఈ మందులు వేసుకోవడం అనేది మా ఇంటా వంట లేదు అని మాత్రం మాట్లాడద్దు. పూర్వం పెద్దలు తీసుకునే ఆహారమే అదొక పెద్ద ఔషధము. ఎన్నో రకాలైనటువంటి ప్రోటీన్స్, విటమిన్స్, ఔషధ గుణాలు కలిగినటువంటిది, ఓపిక ఇచ్చేది కాబట్టి వాళ్ళు 100 ఏళ్ళు బాగున్నారు. మనకు ప్రస్తుతం అంత నాణ్యత కలిగినటువంటి ఆహారం దొరకటం లేదు కాబట్టి మనం ఏదో సప్లిమెంట్స్ తీసుకోవడంలో మాత్రం తప్పేమీ లేదు. అడ్జస్ట్ అవ్వండి.
మారండి. దాని ద్వారా మీకు ప్రయోజనాలు అనేవి కలుగుతాయి. కుటుంబ పరమైనటువంటి బరువు బాధ్యతలు అనూహ్యంగా పెరుగుతాయి. కుటుంబంలో కొంతమంది ఉద్యోగం నిరాకరించి చెయ్యమని మొండికి వేయడం ఇబ్బందికరంగా మారుతుంది. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని రాజకీయాల పట్ల మీకున్నటువంటి ఆకర్షణ, మీకున్నటువంటి ఇష్టం మరింతగా పెరుగుతుంది. పదవుల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. చిన్న చిన్న వేడుకలను చేయడము, వేడుకలలో పాల్గొనటం అనేది సంభవిస్తుంది. స్త్రీలకు ఈ వారం ఆరోగ్య విషయంలో కొన్ని మార్పులు ఏర్పడతాయి. అనుకూలమైన వాతావరణంలో మంచి వైద్యుల ద్వారా ఉపశమనాన్ని పొందగలుగుతారు. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని కుటుంబం యొక్క అండదండలు పరిపూర్ణంగా మీరు అందుకోగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. ఏం జరిగినా పర్వాలేదు, నా కుటుంబం నాకండగా నిలబడ్డది అన్న ధైర్యాన్ని కలిగి ఉంటారు. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 4. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. రుణ బాధల నుంచి విముక్తి చెందుతారు. ఏదైనా శైవ క్షేత్రంలో అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. రుణ బాధలు తొలగిపోతాయి. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి.